అందరికీ తెలిసిన మొక్కలే, కాకపోతే ఏంటంటే వీటి వెనకాతలు ఉన్న రహస్యం అయితే చాలామందికి తెలుసో తెలియదో నాకు తెలీదు. ప్రత్యేకంగా ఈ మొక్కల గురించి నేనైతే ఒక ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడమే జరుగుతుంది. అసలు దీని జీవిత చరిత్ర ఏంటి, ఇది ఏ దేశం నుంచి వచ్చింది, అదేవిధంగా ఈ మొక్కను ఏ విధంగా కొత్త పద్ధతిలో మనమైతే పెంచుకోవచ్చు అనే దాని గురించి అయితే నేనైతే చెప్పడమే జరుగుతుంది. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడమే జరుగుతుంది. చాలా తక్కువ వాటర్తో ఈ మొక్కలు అయితే అంటే చాలా అంటే చాలా గుబురుగా చాలా హెల్తీగా గ్రోత్ అయితే ఉంటుంది. మొక్కలకి ఎక్కువ వాటర్ అనేది అస్సలు అవసరం లేదు. ఇది ముఖ్యంగా అయితే చాలా ఎండాకాలంలో అయితే చాలా చక్కగా ఎదుగుతుంది. మీరు అనుకునేటట్టు మన దేశం మొక్క అయితే ఇదైతే అస్సలు కాదు. దగ్గర దగ్గర ఒక 5 నుంచి ఒక 8-9 మీటర్ల వరకు అయితే ఈ మొక్కల కాండలు అయితే చాలా చక్కగా ఎదుగుతాయి. చాలా మంచి హైట్లో అయితే ఈ మొక్కలు అయితే గ్రోత్ అయితే అవుతాయి. ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరైతే చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Babu Dpd Official YouTube channel. Friends, ఈరోజైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకైతే రావడమే జరిగింది. అది ఏంటంటే ఒక చాలామందికి తెలుసో తెలీదో, నేను అది ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే ఈరోజు అయితే వ్లాగ్ అయితే చేయడమే జరిగింది. చాలామంది అనుకుంటారు ఏంటి చిన్న ఇన్ఫర్మేషన్ అనుకుంటారు, అలా అని కాదు. అంటే మన దేశంలో ఎదిగిన మొక్క అని అనుకుంటారు. ఇదైతే మన దేశంలో ఎదిగిన మొక్క అయితే కాదు, ఇదైతే China దేశాల్లో ఎదిగిన మొక్క. సో దాని గురించి అయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను.
అయితే మరి వీడియోలోకి వెళ్ళే ముందుగా ఏంటంటే చాలామంది ఏంటనుకుంటారంటే ఈ మొక్క పెంచడం ఎంత ఈజీయో అదేవిధంగా ఆ మొక్కతో కూడా చాలా అంటే చాలా డేంజరు. ఆల్రెడీ దాని పేరు తెలిసే ఉంటుంది, మన దేశంలో చాలా ఎక్కువగా ఎదుగుతుంది, చూడడానికి కూడా చాలా అందంగా అయితే ఉంటుంది. అదే గన్నేరు అండి. ఆ గన్నేరు మొక్క దాని జీవిత చరిత్ర ఏంటనేది మొత్తం అయితే మనమైతే ఈ వీడియోలో అయితే మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడమే జరుగుతుంది. మనకి డైలీ మన ఛానల్ అయితే గార్డెనింగ్ గురించి, మొత్తం ప్లాంటింగ్ గురించి ప్రతి ఇంకా ఇక నుంచి అయితే ప్రతి తెలియని మీ మొక్కకు ప్రతి మొక్కకు అయితే నేనైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడమే జరుగుతుంది. ప్రతి మొక్కకు నేనైతే రీసెర్చ్ చేసి మీకైతే మంచి ఇన్ఫర్మేషన్ అయితే నేనైతే అందించడమే జరుగుతుంది. అయితే మరి ఇంక సోదా ఆపేసి ఏంటంటే ఇన్ఫర్మేషన్ చెప్పాలంటే ముఖ్యంగా అంటే ఏంటంటే ఈ మొక్క చూడడానికి మనకి చాలా సింపుల్గా ఉంటుంది. నిజంగా ఇది ఎదగడం ఎంత ఈజీయో దాని నుంచి వచ్చిన ప్రతిదీ కూడా ప్రతి పార్ట్ కూడా అదే అంతే డేంజరు. అది ఏంటి డేంజర్ డేంజర్ అంటున్నారు చాలామంది తెలుసు కదా గన్నేరు మొక్క అంటే ఎంత డేంజరో. కానీ అది ఏ దేశం నుంచి వచ్చింది ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానైతే చూడండి మీరు. కాకపోతే
ఇప్పుడులాగా మర్చిపోకుండా వీడియోలోకి వెళ్ళే ముందుగా మన వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోకపోతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. So see the video.
Friends, మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే ఈ ప్లాంటింగ్ ఎలాగా మనమైతే ప్లాంటింగ్ చేసుకోవాలో దాని గురించి అయితే మనమైతే ముందు మాట్లాడుకుందాం. లాస్ట్లో మనమైతే దీని నుంచి వచ్చే ఎఫెక్ట్స్ అన్నీ కూడా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మొక్కను మనం చాలా చక్కగా ఇంటి దగ్గర ఎలా గ్రోత్ అయితే చేసుకోవాలో నేనైతే చెప్తాను. ఎందుకంటే ఈ మొక్క ఎదుగుతుంది, కాకపోతే ఏం చేస్తారంటే నచ్చినట్టుగా ఎలా పడితే అలాగైతే మనమైతే అవి కటింగ్ చేసేసి వేసేస్తారు. కానీ ఇవి ఎందుకంటే వీటి నుంచి వచ్చే పాలు వస్తాయి కదా, మిల్క్ వస్తుంది కదా, అదే ఆ రసాయనాలు వస్తాయి కదా, ఆ రసాయనాలతో చాలా అంటే చాలా డేంజర్గా ఉండాలి. ఇప్పుడు కూడా వీటి నుంచి వచ్చే రసాయనాలు ఉంటాయి కదా, ఆ రసాయనాలు ఎప్పుడు కూడా మీరైతే పొరపాటునగా నోటికైతే తగలకూడదు. అంటే చనిపోవడం అనేది third party. First of all ఏంటంటే చాలా కొంచెం డేంజర్ అని చెప్పుకోవచ్చు. అదైతే కొంచెం ఆ ఎమ్లాయిడ్స్ దాని నేమ్స్ కూడా మొత్తం నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను మొత్తం వీడియోలో అయితే. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే దీనికి మనం ప్లాంటింగ్ అంటే మరీ పెద్ద ప్లాంటింగ్ ఏం కాదు, స్టెమ్ తీసుకుంటాం, మీకు చూపించాను కదా. జస్ట్ ఒక మన వేణు మాదిరి అయితే కాండమే చాలు. దాన్ని తీసుకొని జస్ట్ కటింగ్ చేసుకొని ఈ విధంగా అయితే మనమైతే ఒక జంటనైతే తీసుకోవాలి. అదే కాండంని ఒక మంచిగా అంటే ఇరిగిపోయినట్లుగా ఆ విధంగా లేకుండా కొంచెం మంచిగా ఉన్న ఒక జంటను తీసుకొని, ముఖ్య వీలైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక పువ్వులున్న జంటనైతే తీసుకోండి. నేను ఎందుకైతే పువ్వులున్న జంటనైతే అంటున్నాను, పువ్వులున్న జంట అయితే కొంచెం అయితే మంచి హెల్తీగా ఉంటుంది అది కాండం అనేది. సో ఆ విధంగా హెల్తీగా ఉన్న కాండాన్ని తీసుకొని నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, ఆ విధంగా మీరైతే కొంచెం అయితే కొలుచుకోండి. అది నోట్ ఎప్పుడు కూడా ఒకటే చెప్తాను, మనమైతే ప్లాంటింగ్ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా అప్పర్ నోటు డౌన్ నోట్ అని ఉంటుంది. ఇది మీకు తెలుసా లేదో నాకు తెలియదు, నేను నేర్చుకున్నది అంతా కూడా వర్క్ అది. అప్పర్ నోటు డౌన్ నోట్ అని ఉంటుంది, మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి చేత్తో ఒకసారి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పువ్వులు అనేది తీసుకోండి. మనకి అప్పర్ నోటు డౌన్ నోట్ అని ఉంటాయి. ఎప్పుడు కూడా అప్పర్ నోట్ డౌన్ నుంచే మనం చూసుకుని వేలుతో చూపిస్తున్నాను కదా, రెండిటికి మధ్యలో ఏం చేస్తారంటే కరెక్ట్గా నోటు మధ్యలో కట్ చేస్తారు. అంటే గుంపు దగ్గర నాటాలి అనే విధంగా. దయచేసి అలా విధంగా మీరు ఎప్పుడు చేయకండి. పైన ఒక రెండు పలవలు ఉండేటట్టుగా కిందనైతే అప్పర్ నోటు, పైది ఉన్నది డౌన్ నోట్ అని ఉంటుంది, అదే కనుపులు అంటారు కదా. ఇప్పుడు కూడా అప్పర్ నోట్ ఉన్న కింద డౌన్ నోట్ ఉన్న మధ్యలో కట్ చేయండి. అంటే మనకి నోటు మధ్యలో కాకుండా కొంచెం ఆ డౌన్ నోట్కి అయితే మనమైతే చక్కగా అది ఏదైనా కట్టర్ ఉంటుంది కదా, కట్టర్తో లేదంటే ఏదైనా ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం కట్ చేసినా సరే అవి చర్మం, బాహ్య చర్మం ఉంటుంది కదా, ఆ పై పొర అనేది లేకుండా మీరైతే కటింగ్ అయితే చేయండి. సో ఆ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత మనమైతే చక్కగా ఒక కుండీ చూసుకొని మనకు కొంచెం మొక్క గ్రోత్ అయ్యేంత వరకు దాన్ని అయితే కొంచెం ఎండలో అయితే దయచేసి పెట్టకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎండలో పెట్టకుండా మీకు చూపించేటట్టుగా ఆ విధంగా కటింగ్ చేసుకొని చక్కగా 2 డేస్కి ఒకసారి మనం వాటరింగ్ అయితే చేసుకుంటే మంచి మొక్క అయితే మంచి గ్రోత్ అవుతుంది. ప్లాంటింగ్ చేసిన ఒక 1 మంత్ తర్వాతే మీకు మొక్క అయితే చాలా మంచిగా గ్రోత్ అయితే అయిపోతుంది. ఈ మొక్క అయితే ఎలాగా చనిపోవడం అంటూ అలాంటిది ఏమి ఉండదు. మీరు ఎలా వేసినా సరే మొక్క అయితే చాలా చక్కగా నాటుతుంది ఇది. ఇందులో అయితే నేను 100కి 100% నేనైతే ఇవ్వగలను గ్యారంటీ. ఎందుకంటే ఈ మొక్క చనిపోవడం అంటే చాలా కష్టం. ఇది జస్ట్ ఒక జంటని ఎలా నాటేసినా చాలు ఇది నాటేస్తుంది. సో ఇలా నాటిన తర్వాత ఈ మొక్క అయితే ఎంత చక్కగా గ్రోత్ అయిన తర్వాత మనము ఒక 10 డేస్కి ఒకసారి మనం వాటరింగ్ చేసుకున్నా సరిపోద్ది. కాకపోతే అంటే చిన్నపిల్లలకైతే చాలా జాగ్రత్తగా ఉంచాలి. ఏం చేస్తారంటే తెలియక వాళ్ళకైతే వాళ్ళకి తెలియక ఏం చేస్తారంటే ఆకులు తీసేసి నోట్లో పెట్టుకోవడము, ఆ కాయలు గట్ట ఏమైనా నోట్లో పెట్టుకోవడం, పువ్వులు స్మెల్ చూడటం, అలాంటి పనులు అయితే చేస్తారు. ఎందుకంటే పెద్దవాళ్ళకన్నా చిన్నపిల్లల దగ్గర అయితే ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా అంటే చాలా అంటే చాలా తక్కువగా ఉంటాయి. సో అందువల్ల అయితే కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే సరిపోద్ది పిల్లలు అయితే. ఇలాంటి మొక్కలకైతే కొంచెం పెద్దవాళ్ళంటే తట్టుకోగలరు, అలాంటివి ఏం పర్లేదు. కాకపోతే చిన్నపిల్లలకైతే కొంచెం దూరంగా ఉంచండి ఈ మొక్కలకైతే. మీకు ఒకటే చెప్తాను, వేసిన 1 మంత్ తర్వాతే మొక్క గ్రోత్ అయిపోవడము, అవి చిగురులు రావడం, చాలా చక్కగా మంచి మంచి మొగ్గలు అయితే చాలా చక్కగా కలర్ఫుల్గా వస్తాయి. ఇవి అయితే మొత్తం 3 రంగుల్లో అయితే ఉంటాయి ఇవి. మనకు వచ్చేసి అయితే ఆరెంజు, వైటు, ఇంకొచ్చేసి అయితే సింధూరం కలర్ అయితే ఉంటుంది. మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చాలా చాలా చక్కగా చిగుళ్ళు అయితే వచ్చేస్తుంది. ఈ మొక్క చాలా అంటే చాలా స్పీడ్గా గ్రోత్ అవుతుందండి ఇంటి దగ్గరలో మనం వేసుకుంటే. మీరు ఎంత తక్కువ వాటరింగ్ ఇచ్చుకుంటే అంత ఎక్కువ అయితే ఈ మొక్కకైతే మనకైతే మొగ్గలు అయితే వస్తాయి. అంటే అన్ని మొక్కల్లాగా కాదు, ఈ మొక్కలు అయితే రసభరితమైన మొక్కలు అంటారు ఇవి. అంటే ఎడారి మొక్కలు కదా ఇవన్నీ కూడా. మామూలుగా మన ఇంటి ప్రతి మొక్కల్లాగా ఇవైతే ఆకులు అయితే ఉండవు. ఎందుకంటే మన ఆకు ఇలా చితపగానే ఒక జిగురు లాంటి పదార్థం అయితే ఈ మొక్కలో నుంచి అయితే వెలువడుతుంది, వస్తుంది ఆ జిగురు లాంటి పదార్థం అయితే. సో అందువల్ల మనం వాటరింగ్ అయితే చాలా తక్కువగా వేసుకోవాలి. ఎందుకంటే ఏ మొక్కకి ఎంత కావాలో అంత వాటర్ ఇచ్చుకోవాలి. మనం ఫర్ ఎగ్జాంపుల్ మనమైనా సరే మనకు సరిపడినంత మన బాడీ లెవెల్ తగ్గట్టు మనమైతే వాటరింగ్ అయితే చేసుకోవాలి. కాదని ఎక్కువ తీసుకుంటే ఏమవుతుంది, డేంజర్ అవుతుంది కదా. సో అదేవిధంగా ఈ మొక్క కూడా చాలా అంటే చాలా తక్కువ వాటర్ ఇచ్చుకోవాలి. ఎలాంటి వాటర్ అయితే ఎక్కువ అస్సలు ఇవ్వకూడదు. సో అది మీరైతే కొంచెం గుర్తుపెట్టుకుని మంచిగా వాటరింగ్ అయితే చేసుకోండి. ఇక పువ్వుల విషయానికి వస్తే ఇవైతే చాలా అంటే చాలా గుత్తు గుత్తుల్లా కాస్తాయి. ప్రతి ఒక్క అదే ఒక కనుపు దగ్గర కూడా ఒక దగ్గర 5 6 మనకైతే గుత్తు గుత్తుల్లాగా ఫ్లవర్స్ అయితే మనకైతే ఇవి చాలా చక్కగా గ్రోత్ అవుతాయి. ఇందులో ఇంకా చెప్పవలసిన అంటే ఏ విషయం అయితే లేదు. ఇంకా పువ్వులకైతే నో ప్రాబ్లం, చాలా మంచిగా గ్రోత్ అయితే అవుతాయి ఇవి. అయితే బెస్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చేసి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంతకీ ఈ మొక్క ఏ దేశం అని అదే కదా ఇందా నుంచి అడుగుతున్నారు. సో దాని గురించి అయితే మనమైతే ఇప్పుడు ఫుల్గా మొత్తం అయితే మనం మాట్లాడుకుందాం. ఇదైతే దక్షిణ ప్రాంతాలైనటువంటి మన పోర్చుగల్, చైనా దేశాల నుంచి అయితే ఈ మొక్క అయితే చాలా ఎక్కువగా అటుపక్క అయితే ఈ మొక్క అయితే ఎదుగుతుందండి. ఎక్కువ ఆ సైడే ఎక్కువగా ఈ మొక్క అయితే గ్రోత్ అయితే అవుతుంది. ఇవైతే ఎక్కువగా ఉష్ణమండలాలో చాలా ఎక్కువగా ఎదుగుతాయి. మన శీతల అదే సమసిద్ధ ఉష్ణమండలం కాకుండా ఎక్కువ ఉష్ణమండలం అంటే ఎక్కువ వేడున్న ప్రదేశాల్లో అటు సైడ్ అయితే ఎక్కువగా ఈ మొక్కలు అయితే గ్రోత్ అయితే అవుతాయి ఈ మొక్కలు అయితే ఎక్కువగా. అయితే మన భారతదేశంలో ఈ మొక్కనైతే గన్నేరు మొక్కనైతే పిలుస్తారు. అదే మన శ్రీలంక పక్కన ఉంది కదా, శ్రీలంక దేశాల్లో అయితే ఈ మొక్కనైతే కానేరు అనే పేరుతో అయితే వాళ్ళ భాషలో something I don't know that, ఆ వాళ్ళ భాషలో అయితే కానేరు మొక్క అనే ఆ విధంగా అయితే ఈ మొక్కనైతే వాళ్ళైతే పిలుస్తారు శ్రీలంక దేశం వాళ్ళైతే. అయితే చెప్పాను కదా, మొరాకో, పోర్చుగల్, చైనా దేశాల వాటిని ఆ చైనా దేశాలైనటువంటి అటుపక్క నుంచి పెరుగుతాయని చెప్పాను కదా.
ఆ సైడ్ ఎన్ఎన్ అనే ప్రాంతాల్లో అయితే ఈ మొక్క అయితే ఎక్కువ గ్రోత్ అవుతుందండి. అంటే సాధారణంగా మన దేశంలో అనేది మన దేశంలోనే చాలా అంటే చాలా తక్కువ. అటుపక్క ఎనానో అనే ప్రాంతాల్లో China దేశాల సైడ్ అయితే ఈ మొక్క అయితే ఎక్కువ గ్రోత్ అవుతుంది. అందరూ ఏమనుకుంటారంటే మన దేశంలోనే గల ఈ మొక్క పుట్టిందని అనుకుంటారు. అదైతే పొరపాటు అండి. ఇది అస్సలు మన దేశం మొక్కే కాదే కాదు. అసలు మన దేశంలో ఎప్పుడు కూడా విషపూరితమైన మొక్కలు ఏనాడు కూడా మన భారతదేశంలో ఎక్కడ ఉండవండి. అన్నీ కూడా మంచి మొక్కలే, మంచి ఔషధ మొక్కలే ఉంటాయి. కాకపోతే వేరే దేశం నుంచో ఏనాడో ఎలాగో వచ్చాయో మరి మనం చెప్పలేము అవి. అలా వేరే దేశం నుంచి, China దేశం నుంచి అయితే మన దేశానికి అయితే రావడమే జరిగింది. ఫ్రెండ్స్, మరి ఒక బెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే సాధారణంగా అంటే ఇంత డేంజర్ డేంజర్ అని చెప్పారు కదా, అసలు ఏంటి డేంజర్ అనేది? ఈ మొక్కల్లో అయితే ఒలియాండ్రిజిన్ అనే ఒక రెండు రసాయనాలు అయితే ఈ ఆకుల్లో అయితే ఇవైతే చాలా పుష్కలంగా ఉంటాయి. అవి అంటే ఎంత డేంజర్ అంటే పొరపాటున గట్ట మనం పెంచుకుంటాం కదా పల్లెల్లో, ఆవులు పశువులు అంటాం కదా, పశువులు ఎలాంటి గొడ్లైనా సరే ఈ పొరపాటున కానీ ఆకులు కానీ తిన్నాయా అక్కడికక్కడైతే ఇవైతే చనిపోయి నొరగ కక్కుకొని అయితే చనిపోవడమే జరుగుతాయి. అంత విషపూరితమైన ఆమ్లాలు అదే ఒలియాండ్రిన్, ఒలియాండ్రిజిన్ అనే రెండు రకాల రసాయనాలు అయితే ఈ మొక్కల్లో అయితే చాలా పుష్కలంగా ఉంటాయి. సో అందువల్ల పశువులే చనిపోతున్నాయంటే మనుషులకి ఎంత డేంజర్ చూడండి అసలు. అందువలన ఈ మొక్కలకైతే చాలా అంటే చాలా డేంజర్గా ఉండండి. అయితే పెంచండి, నో ప్రాబ్లం, కానీ పొరపాటున గట్ట ఆ మొక్కలకైతే కొంచెం దూరంగా జాగ్రత్తగా చూసుకొని మీరైతే కొంచెం మనం తిరిగితే పర్వాలేదు, ఎందుకంటే అంత డేంజర్ మొక్కలు అన్నమాట ఇవన్నీ కూడా. మరీ ఎక్కువగా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చాలామంది తెలిసే ఉంటుంది గన్నేరు మొక్క అంటే ఎంత డేంజరో. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటి ఈ మొక్కనైతే మనం plant ఇది స్టెమ్ కటింగ్ కాకుండా మన విత్తనాలు ఉంటాయి కదా, కాయల్లాగా ఉంటాయి. ఆ కాయలు అయితే మనకైతే అవి జస్ట్ ఎండిపోయిన వెంటనే అవి కొంచెం బాగా పండిన తర్వాత వాటి నుంచి విత్తనాలు తీసుకొచ్చినా సరే మనమైతే మట్టిలో వేసుకుని చాలా చక్కగా మొక్కలు అయితే వచ్చేస్తాయి. ఆ కాయలతో కూడా చాలా చిన్నపిల్లల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి, చిన్నపిల్లల దగ్గర. అవి కూడా అంటే చాలా డేంజర్ అవి.
నేను చెప్పవలసింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలాంటి మొక్కలకైతే కొంచెం అయితే మీరైతే కొంచెం అయితే దూరంగా ఉండండి. అదొక ఇన్ఫర్మేషన్ చెప్పాలని ప్రత్యేకంగా నేనైతే ఈ వ్లాగ్ అయితే చేయడం అయితే జరిగింది. అంటే చిన్నపిల్లలకి ఎంత డేంజరో మీకు తెలుసు కదా, అందు గురించి ప్రత్యేకంగా ఈ వ్లాగ్ అయితే చేయడమే జరిగింది. ఇంతకన్నా వేరే విధంగా అయితే ఏం కాదు. చెప్పాను కదా, ఇదైతే మన అస్సలు దేశం మొక్క అయితే అస్సలు కాదు, ఇదైతే విదేశీ అయినటువంటి China మొక్క. సో ఫ్రెండ్స్, మరి ఇవాళ వ్లాగ్ అయితే ఇది ఎలా ఉందో నాకు కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా మన ఛానల్ అయితే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఫ్రెండ్స్, మరి don't forget me subscribe. అలాగే ఇంకెవరైనా సరే మన వీడియోని అయితే లైక్ చేయకపోతే మన వీడియోని అయితే లైక్ చేయండి. ఇలాగే మోర్ దెన్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే డైలీ అయితే ఫాలో అవుతూ ఉండండి. ఇంకా అలాగే మన ఛానల్లో అయితే
షార్ట్స్ కూడా అయితే డైలీ మనమైతే పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. డైలీ కూడా ఈవినింగ్ మనకి 7కి ఆరు మధ్యాహ్నము 1:40కి అయితే మనమైతే షార్ట్ వీడియోస్ అయితే రిలీజ్ అయితే చేయడమే జరుగుతుంది. సో వీడియో అయితే మీరైతే కొంచెం చూసి సపోర్ట్ అయితే చేయండి. Thank you so much for watching.